మనస్సు అనేటువంటిది అన్ని స్థాయిల్లోనూ ఉంటుంది. అంటే దాన్ని ఏమంటారు? ఇండివిజువల్ మైండ్. మనకు ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కాస్త చిన్న, ప్రతి ఒక్కళ్ళకి కాస్త కాస్త మనస్సు ఉంటుంది మనలో. అంటే అదే ఒక వస్తు విశేషం కాదు, కానీ ఉంటుంది. అది దేంట్లో భాగంగా ఉంటుంది? మన భూమి మీద ఉన్నాం, ఈ భూమిలో పైనటువంటి జీవులం మనం భూలోకంలో ఉన్నాం. ఈ భూమికి ఒక మనస్సు ఉంటుంది, ప్లానెటరీ మైండ్ అంటారు దాన్ని. ఈ భూమి అనేటువంటిది ఎవరి ఏ సౌర కుటుంబంలో ఉందో ఆ సౌర కుటుంబానికి ఒక మనస్సు ఉంటుంది, సోలార్ మైండ్ అంటారు దాన్ని. ఈ సౌర కుటుంబం లాంటివి ఇంకా చాలా ఉంటాయి కదా, ఇవన్నీ కలిసి ఒక బ్రహ్మాండంలో ఉంటుంది. ఆ బ్రహ్మాండం అంతా నిండి ఉన్నటువంటి మనస్సు ఉంటుంది, దాన్ని కాస్మిక్ మైండ్ అంటారు. ఇలా మూలానికి వెళితే ఈ మనస్సు ఎక్కడ పుట్టిందంటే అన్నిటికంటే పురుషోత్తముడైనటువంటి వాడు ఉన్నాడు, మహా అంటే అసలు మూల పురుషుడు, ఆయన్నే పురుష అంటారు. ఆ విరాట్ పురుషుడు యొక్క మనస్సు నుంచి చంద్రుడు పుట్టాడు. మనస్సు అంటే ఏమిటి? రిఫ్లెక్టింగ్ ప్రిన్సిపల్, ప్రతిబింబము అనేటువంటి ఆ ప్రిన్సిపల్ని మనస్సుగా పనిచేస్తుంటుంది.
ఇలాంటి శుక్రతాల లాంటి ప్లేస్కి మనం వచ్చినప్పుడు తెలియకుండా అంతటి ప్రశాంతత ఎందుకు వస్తూ ఉందంటే, ఇదిగో ఇక్కడ ఆ స్పేస్లో అంతకుముందు వాడు చేసిన తపస్సులు కావచ్చు, సత్సంకల్పాలు కావచ్చు, వాటితో నిండి ఉంది కాబట్టి. మనం చూడండి, బ్రహ్మాండంగా ప్యాలెస్ లాగా పక్కా వాస్తు ప్రకారం ఇల్లు కట్టినప్పటికీ కొందరు ఇళ్లల్లోకి వెళ్తే మనశ్శాంతి ఉండదు. ఆ వెళ్తే ఎప్పుడు బయటకు వద్దామా అనిపిస్తుంది. చాలా స్పేషియస్గా లావిష్గా ఇల్లు కట్టుకొని ఉంటారు, వాస్తు ప్రకారమే ఉంటుంది. కానీ ఏమిటి అంటే ఆ ప్లేస్లో అంతకుముందు వాళ్ళు మంచివాళ్ళు ఒకవేళ అయితే అయి ఉండొచ్చు, ఆ స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకొని ఉండొచ్చు. ఆ ప్లేస్లో అంతకుముందు దుష్టమైన ఆలోచనలు జరిగినాయని అర్థం. అలా అన్నీ కూడా రికార్డ్ అయి ఉంటాయి. మానసికంగా మనం ఊహించినవి ఆకాశంలో రికార్డ్ అయి ఉంటాయి, భౌతికంగా మాట్లాడినవి కూడా రికార్డ్ అయి ఉంటాయి.
మనం ఎవరినైనా ద్వేషించినా ఈ ద్వేషంతో కూడి ద్వేషపూరితమైనటువంటి ఆలోచనలన్నీ కూడా మన మనసులోంచి అలాగ బయటకు వచ్చి స్పేస్ మైండ్లో కలిసిపోయి మళ్ళీ మిగతా వాళ్ళ మనసులో దూరిపోతూ ఉంటాయి. అంటే మనం ఏం చేయాలి? మన చుట్టూ ఉన్నటువంటి ఆకాశాన్ని పొల్యూట్ చేయకుండా ఉండాలి. మనం ఒక చోట ఉన్నామంటే మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు ఎవరికి ఏ రకమైనటువంటి కాలుష్యం మన వల్ల కలగకుండా ఉండేట్టుగా మనం, అది శౌచము, శుచి అంటే అర్థం. అది దాన్ని దేవ పూజనం కింద చెప్పారు. దేవతల పూజ నుండి అని అర్థం.